రక్షణ కోసం, భారతదేశంలో మత సామరస్య పరిరక్షణ కోసం జరుగుతున్నటువంటి ఈ మహోద్యమంలో పార్లమెంట్లోని సభ్యులు ఈ బిల్లుని వ్యతిరేకిస్తూ చేసినటువంటి తీర్మానాలు ఏవైతే ఉన్నాయో వాటికి మేము ఈ సందర్భంగా సెల్యూట్ చెప్తున్నాం. భారతదేశంలోని మత సామరస్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించడానికి జరుగుతున్న పోరాటం ఇది. ఇది పోరాటం కేవలం ముస్లింల పోరాటం కాదు అని, భారత రాజ్యాంగ పరిరక్షణ పోరాటమని పార్లమెంటులోని లోక్సభ, రాజ్యసభలోని సభ్యులు అక్కడ రుజువు చేశారు. కేవలం 22 మంది సభ్యులు ఉన్నటువంటి లోక్సభలో, 18 మంది ఉన్నటువంటి రాజ్యసభలో ముస్లింలు ఉన్నారు. అయితే మెజారిటీగా ఉండేటువంటి అక్కడ సభ్యులందరూ కూడా ముస్లిమేతర సోదరులు. వీళ్ళందరూ కూడా ఈ వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకించారు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. సోదరులారా, ఈ వక్ఫ్ చట్టంలో ప్రధానమంత్రి గారు చాలా చక్కగా 4 అంశాలు చెప్పారు. Unified Waqf Management Efficiency Empowerment Development Act 2025 అన్నాడు ఆయన. అంటే మేనేజ్మెంట్ వక్ఫ్ చట్టంలో లేదు, ఎఫిషియన్సీ వక్ఫ్లో లేదు, ఎంపవర్మెంట్ లేదు, అట్లాగే అభివృద్ధి లేదు అని. అయ్యా, ఈ సందర్భంగా భారతదేశంలోని కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వంలో ఎఫిషియన్సీ ఉంది, ఏ ప్రభుత్వంలో మేనేజ్మెంట్ సక్రమంగా ఉంది, మిస్మేనేజ్మెంట్ లేదా? ఇప్పటి వరకు పుల్వామాలో 300 కేజీల ఆర్డిఎక్స్ ఎక్కడి నుంచి వచ్చిందో ఇప్పటి వరకు తెలుసుకోలేని మీరు ఎఫిషియన్సీ గురించి మాట్లాడతారా? ఏ వ్యవస్థలో, ఏ శాఖలో సరైనటువంటి ఎఫిషియన్సీ ఉంది, డెవలప్మెంట్ ఉంది, ఎంపవర్మెంట్ ఉంది? ఎక్కడా ఏ ప్రభుత్వ శాఖలో లేని ఎఫిషియన్సీని మీరు వక్ఫ్ రంగంలో ఉండాలని చెప్పి కోరుకుంటున్నారా? ఇది ఎంత దుర్మార్గం, ఇది ఎంత ప్రమాదకరం అంటే, రాష్ట్రపతి ముర్ము గారు చట్టం మీద సంతకం పెడుతున్నా గానీ 58 ఎకరాల భూమిని యోగి ఆదిత్యనాథ్ ఉత్తరప్రదేశ్లో ఆక్రమణకు పూనుకున్నాడు. ఇది చాలా కిరాతకమైనటువంటిది. అంటే వాళ్ళు రెడీగా ఉన్నారు. అదే సందర్భంలో వక్ఫ్ ఫర్ యూజర్ అంటే 400 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి శ్మశానాలకు, మస్జిదులకు పేపర్ తీసుకురమ్మని చెప్పి కోరుతున్నారు. మరి ఈ దేశంలో పురాతనంగా ఉండేటువంటి మందిరాలకు పేపర్లు ఉన్నాయా? వాళ్ళని అడగని మీరు ముస్లింలను మాత్రము, అట్లాగే క్రైస్తవులని మాత్రము, బౌద్ధుల్ని మాత్రమే అడగడం అంటే ఇది రాజ్యాంగానికి సంబంధించిన చాలా దుర్మార్గమైంది. వక్ఫ్ ఫర్ యూజర్ ఏదైతే గతం నుంచి మేము చెప్తున్నామో ఇదే న్యాయమని సుప్రీం కోర్టు కూడా నిన్న చెప్పినటువంటి మాటలో చెప్పింది. అట్లాగే ముస్లింల వద్ద 8 లక్షల భూములు ఉన్నాయి, ఎకరాల భూములు ఉన్నాయి అని చెప్పిన మీరు మందిరాల వద్ద కానీ అట్లాగే ఇతర ధార్మికుల వద్ద కానీ ఉన్నటువంటి భూముల విషయం మీరు ఎందుకు ప్రస్తావించరు? కేవలం ఒక కుక్కను చంపాలనుకున్నప్పుడు పిచ్చి కుక్క, పిచ్చి కుక్క, పిచ్చి కుక్క అని ప్రచారం చేయడం అనేది ఏదైతే ఉందో, ముస్లింల యొక్క భుజాల మీద తుపాకీ పెట్టి భారతదేశంలో ఉండేటువంటి భూములు అన్నింటినీ కూడా అదానీలకు, అంబానీలకు కట్టబెట్టేందుకోసంగా కృషి చేస్తున్నారు. ఇద్దరు అమ్ముతున్నారు, ఇద్దరు కొంటున్నారు. భారతదేశంలో ఉండే భూములన్నీ కూడా, విమానాలన్నీ కూడా విమానాశ్రయాలు అమ్మేశారు, ఓడరేవులు అమ్మేశారు, అట్లాగే రైల్వే భూములు అమ్మేశారు. తర్వాత వ్యవసాయ భూములు కూడా అమ్మేయడానికి పూనుకుంటే ఆ పంజాబ్ రైతులు, హర్యానా రైతులు 1000 మంది ప్రాణాలను అడ్డం పెట్టి దాన్ని కాపాడుకున్నారు. ఇప్పుడు వీళ్ళు వక్ఫ్ భూముల మీద పడ్డారు, రేపు క్రిస్టియన్ భూముల మీద పడతారు, ఆ తర్వాత.
చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. ఈ చట్టం రక్షించబడేంత వరకు, ఉపసంహరించబడేంత వరకు తప్పనిసరిగా ఈ ఉద్యమం ముందుకు సాగుతుంది. లక్షలాది మంది కాదు, కోట్లాది మందిని మీరు జైల్లో పెట్టినా కూడా దానికి మేము సిద్ధపడి వస్తున్నాం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ చట్టాన్ని మీరు మోడీ గారు ఉపసంహరించాల్సిందే, అది తప్ప వేరే మార్గం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం సార్. నారాయే తక్బీర్, నారాయే తక్బీర్. రక్షించుకుందాం, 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 రక్షించుకుందాం.
इधर साइड को, इधर साइड को सर।
వక్ఫ్ బోర్డు ఆస్తులపైన ఇతర మతస్థులు కలుగజేయాలని చెప్పి ఈ విధంగా బిల్లు పాస్ చేసి మైనార్టీలు వక్ఫ్ బోర్డులో సవరణలు చేసి భారతదేశం అంటే అందరూ కలిసి సమైక్యంగా ఉండే దేశం, సమైక్యవాదుల దేశం. అట్లా అలాంటి దేశంలో మనము హిందూ అంటే కాషాయం రంగు మన జాతీయ పతాకంలోనే ఉంది. తెలుపు అంటే క్రైస్తవులు, ఆకుపచ్చ అంటే ముస్లిం సోదరులు. అలాగే మన ఇండియా చిహ్నమే నేషనల్ ఫ్లాగ్లోనే ఐకమత్యంగా అందరూ కలిసి ఉండేదే భారతదేశం. అలాంటి భారతదేశంలో ఈ నరేంద్ర మోడీ గారు వక్ఫ్ బోర్డు సవరణ చట్టం కింద అని చెప్పి చట్టాలు తెచ్చి ఆస్తులు తీసుకొని ప్రైవేట్ పరం చేయాలని చెప్పి మీరు మతస్థులు అని చెప్పి నిరూపించుకోవడం అని చెప్పడము, ఇవన్నీ చూస్తుంటే మత ద్వేషాలు పెంచడమే తప్ప వేరేదే లేదు. ఇప్పుడు ఆయన ఆ ఉద్దేశం అట్లా పెట్టడంలో ఏమవుతుందంటే హిందువులకు హిందూ మీ దేవాలయాల్లో మాకు కల్పిస్తారా అని చెప్పి ముస్లిం సోదరులు అడుగుతారు. అడిగినప్పుడు హిందువులు ఏమంటారు, వాళ్ళకెందుకో అది ప్రభుత్వం వాళ్ళ మీద చేసుకునే వాళ్ళు మాట్లాడాలా, మా చర్చిలు మా దేవాలయాలతో ఏం పని అంటారు. ఆడ మత సామరస్య చిచ్చులు వస్తాయి. బాగా గమనించాలా మా హిందూ మిత్రులు అందరూ, సోదరులు అంతా.
కులమతాల అతీతంగా క్రైస్తవులు చనిపోయినా మేము పోతాం, క్రైస్తవులు పెళ్లిళ్ళకు పోతాం, హిందువులు చనిపోయినా పోతాం, వాళ్ళ పెళ్లిళ్ళకు పోతాం, మా పెళ్లిళ్ళు మా చావులకు కలుస్తాం. కుల మతాల అతీతంగా బతికే భారతదేశంలో ఈ కుల వ్యవస్థగా ఈ నరేంద్ర మోడీ రాజకీయాలు చేస్తూ ఈ ఆస్తులు చేసుకుని ప్రైవేట్ పరంగా చేయాలనే ఉద్దేశంతో నరేంద్ర మోడీ అంబానీకో ఆదానికో కట్టబెట్టాలనే ఆలోచనతో నెక్స్ట్ ఫర్దర్ మా మీద చేస్తున్నారు. మా కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు దాని మీద పోరాడుతున్నారు, న్యాయమైన పోరాటాలు చేస్తున్నారు. మాకు కూడా ఒక మెసేజ్ ఇచ్చినారు. నిన్న ఈ రోజు మార్నింగ్ కూడా ప్రొద్దుటూరులో ఇట్లా వక్ఫ్ బోర్డు మీద ర్యాలీ జరుగుతుంది. ముస్లిం నాయకులు అంతా, జేఏసీ నాయకులంతా మాకు ఇన్వైట్ చేసినారు. ఏం చెప్పమంటారు అని చెప్పి అడిగితే, మేము ఈ బిల్లును వ్యతిరేకిస్తున్నాం, ప్రజల దేశమంతా తెలుసు, న్యాయ పోరాటం చేస్తాం, న్యాయ పోరాటం చేసి నిజవర్గానికి వంతున ఒక్కొక్కరు వేసి కేసులు న్యాయపరంగా మనం ఆపగలిగినాం ఆల్రెడీ. ఆపితే ఇవి జరిగేంత వరకు మా కూటమి, ఇండియా కూటమి ప్రభుత్వం వస్తుంది, ఈ చట్టాలన్నీ మేము రద్దు చేస్తాం అని మన రాహుల్ గాంధీ మెసేజ్ పెట్టినప్పుడు మన తులసిరెడ్డి గారు సార్ చెప్పినారు. కాబట్టి మా ఆలోచన కూడా మా సహోదరులకు కూడా అందరికీ చెప్తున్నాం మేము. ఇంతటితో పోలేదు. ఈ మోడీ గారు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు మనసు మార్చుకొని పక్క రాష్ట్రంలో ఎట్లా బంగాల్ మమతా బెనర్జీ పక్క రాష్ట్రంలో ఎట్లా అమలు చేయకుండా ఉన్నారో మీరు కూడా అమలు చేయకుండా వాళ్ళకు మద్దతు ఉన్నారు మీరు. అయితే మా రాష్ట్రంలో విభేదాలు వస్తాయని చెప్పి మీరు వెనక్కి తీసుకోవాలని చెప్పి, వెనక్కి తీసుకోకపోతే మీకు కూడా భవిష్యత్తు ఉండదు. రాబోయే ఎన్నికలలో మా కూటమి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ, ఇండియా కూటమి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ నల్ల చట్టాలను రద్దు చేస్తాం. ఇంకా భయపడాల్సిన అవసరం లేదు. వీలైతే ప్రొద్దుటూరు జేఏసీ నాయకులకు నాకు ఒక కోరిక, ఇప్పుడు రాబోయే రోజుల్లో రిలే నిరాహార చేస్తూ నియోజకవర్గం నుంచి, ప్రొద్దుటూరు నియోజకవర్గం నుంచి ఒక సుప్రీంకోర్టులో అప్పీలుకు వెళ్లాలని చెప్పి, దానికి మా వంతు కూడా సహకరిస్తామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలుపుకుంటున్నాం. ఈ ర్యాలీకి పిలిచిన జేఏసీ నాయకులు పిలిచిన వెంటనే మత సామరస్యాలకు లేకుండా మహిళలు ప్రతి ఒక్కరు కుల మతాల అతీతంగా అందరూ వచ్చి, రాజకీయాల అతీతంగా వచ్చి ఈ సభను విజయవంతం చేసి, ఈ సభ ప్రతి ఇంటిలో ఈ ప్రభుత్వం చేసిన విషయంలో ప్రతి ఇంటికి చెప్తున్నారు. అదేవిధంగా బహుశా భవిష్యత్తులో కూడా అందరూ మద్దతు తెలపాలని చెప్పి నేను ఈ రాష్ట్ర ప్రజలకు, దేశ ప్రజలకు, ప్రొద్దుటూరు ప్రజలకు కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
శాంతియుతంగా ఈ నిన్నండి మాక్సిమం ఎక్స్టెంట్ ఇక్కడ ఎవరైతే వక్తలకు పిలవడం జరుగుతుందో ఆ వక్తలు మాత్రమే స్టేజ్ ఎక్కండి.
కొద్దిసేపు ట్రాఫిక్ ను కంట్రోల్ చేయాల్సిందిగా కోరడం అనేది. ర్యాలీ సర్కిల్ లేక వచ్చేసింది.
ర్యాలీ సర్కిల్ చుట్టూ
ట్రాఫిక్ ను కొద్దిసేపు నిలుపు చేయాల్సిందిగా కోరడం అనేది. ర్యాలీ సర్కిల్ ను రౌండ్ ఆఫ్ చేయవలను. ర్యాలీ సర్కిల్ ను రౌండ్ ఆఫ్ చేయవలను. ర్యాలీ ముందుకు రండి. Round off, round off. Rally
ముందరకు వచ్చి రౌండ్ చుట్టూ, శివాలయం సర్కిల్ చుట్టూ.
సర్కిల్ రౌండ్ ఆఫ్ చేయండి. సర్కిల్ రౌండ్ ఆఫ్ చేయండి.
వద్దు, వద్దు.
షాహిలేస్ ఇమాం ముఫ్తీ సాబ్ ఆయన స్టేజ్ మీదకి దయచేసి ఎవరు రాకూడదు. జేఏసీ అనుమతి ఉన్న వాళ్ళు మాత్రమే పైకి రావాలను సహకరించాల్సిందిగా కోరుచున్నాము. ర్యాలీలో వచ్చే వాళ్ళందరూ రౌండ్ ఆఫ్ చేయాల్సిందిగా కోరుచున్నాము. సర్కిల్ ని రౌండ్ ఆఫ్ చేయండి. సర్కిల్ ని రౌండ్ ఆఫ్ చేయండి. ముందుకు వచ్చేయండి.
సర్కిల్ ను రౌండ్ ఆఫ్ చేయాల్సిందిగా కోరుచున్నాము. బ్యానర్ పట్టుకున్న వాళ్ళు, వెనకన ఉన్న వాళ్ళు ఈ సర్కిల్ ని రౌండ్ ఆఫ్ చేయాల్సిందిగా కోరుచున్నాము. వెనకల ఉన్న వాళ్ళు ఈ సర్కిల్ ని రౌండ్ ఆఫ్ చేయాల్సిందిగా కోరుచున్నాము. ఈ సర్కిల్ ని రౌండ్ ఆఫ్ చేయాల్సిందిగా కోరుచున్నాము. ఈ సర్కిల్ ని రౌండ్ ఆఫ్ చేయాల్సిందిగా కోరుచున్నాము.
అరే, బ్యానర్ తీసేయండి. బ్యానర్ తొలగించండి. చెప్పే, బ్యానర్ తీసేయండి. ఏ, బ్యానర్ తీసేయండి. ముందు తీసేయండి. బ్యానర్ తీసేయండి.
సర్కిల్ ని రౌండ్ ఆఫ్ చేయండి. సర్కిల్ భయ్యా,
రౌండ్ ఆఫ్ చేయండి. సర్కిల్ రౌండ్ ఆఫ్ చేయండి.
దయవుంచి
బ్యానర్ ముందు పక్క పెట్టండి. రామయ్య గారు బయట కోరుతున్నాము.
ఆఫ్ చేయండి.
సిపిఐ రామయ్య కోరుతున్నాము.
సర్కిల్, సర్కిల్. సర్కిల్ ముందర కాకుండా సర్కిల్ చుట్టూగా నిలబడాల్సిందిగా కోరుచున్నాము. సర్కిల్ కు చుట్టూగా, సర్కిల్ చుట్టూగా ఎవరైతే
వెనుక చాలా మంది ఉన్నారు. సర్కిల్
ప్లేస్ ను కేటాయించేదానికి ప్రయత్నం చేయండి. వారు ముందుకు వస్తే బాగుంటుంది. స్త్రీలను కూడా ముందుకు
ఎవరు ర్యాలీ మధ్యలో నిలబడిపోయింది, వచ్చేయాలి. లేడీస్ ముందుకు వచ్చేయాలా?
కోరుచున్నాము. సర్కిల్ ధర్నా సెంటర్ వైపునకు చేరుకోవాల్సిందిగా కోరుచున్నాము. అటు పక్కన పూర్తిగా ఆడవాళ్లకు ఎటువంటి ఇబ్బంది కలుక్కోకుండా అటువైపున నిలబడాల్సిందిగా కోరుచున్నాము.
వారు పురుషులు ఎవరైతే ఉన్నారో అందరూ ఈ వల్ల వచ్చి నిలబడండి. వాళ్ళకు స్థలాన్ని కేటాయించడానికి ప్రయత్నం చేయండి.
జమాతే ఇస్లామీ హింద్ రాష్ట్ర నాయకులు జనాబ్ అబ్దుల్ సుమాన్ సార్ గారిని
भाई जरा लेडीज वाली जरा उनको रास्ता दो भाई। ये बस रोक नहीं आगे लेडीज जो धर्मा चौक है सीधा तरफ जामिया तरफ चंदनी मस्जिद के पंपे మూడు రూపాయలు ఉన్నాయి, उसके तरफ आ जाओ भाई। थोड़ा जगह देना औरतें सामने आ जाती, फिर थोड़ा रास्ता देगा औरतें सामने जाती आसानी होगी, थोड़ा रास्ता दो। ये बैनर रखो, हाथ रुक जाओ, बस बस बेटे रुक जाओ, हाथ रुक जाओ।
वो हर ईमान वाले का हक बनता है।
तो बैनर के पीछे ऐसा एक जगह जमा हो जाओ ना।
जो चीज वक्फ की, जैसा अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम के खुलफ़ाए राशिदीन के ज़मीन और उनके जायदाद
बराए मेहरबानी तमाम मर्द हज़रात ख़वातीन पूरे के पूरे बैठ जाएं।
बाकी ही और ये क़यामत के लिए है।
कपड़े क्या भी गलीज सुनने लिए बैठ जाओ, पूरे के पूरे बैठ जाओ।
1400 साल पहले इन्होंने ये ज़मीन जो वक्फ की है वो।